అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్న అన్నా క్యాంటీన్ను మరియు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్ను అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మరియు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా పేదవాడి ఆకలి తీర్చేందుకు మళ్లీ అన్న క్యాంటీన్ పునఃప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న పేదవాడి కల అన్న క్యాంటీన్ నేడు ప్రారంభమైందని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన రేపటితో వంద రోజులు పూర్తవుతుందని, ఈ నేపథ్యంలో వారం రోజులు వారోత్సవాలు జరుగుతాయని అన్నారు. ఈ వారోత్సవాల్లో భాగంగా ప్రతి గడపకు వెళ్ళి ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన హామీలను ప్రజలకు వివరించి కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో ప్రతి ఒక్క నాయకుడు ప్రజల వద్దకు వెళ్ళి తెలుసుకుంటారని పేర్కొన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ మాట్లాడుతూ ఏ పార్టీ వారైనా ఏ మతం వారైనా ఇక్కడికి వచ్చి ఐదు రూపాయలు చెల్లించి భోజనం చేయవచ్చని పేర్కొన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అన్నా క్యాంటీన్కు ఆన్లైన్లో విరాళాలు కూడా ఇవ్వవచ్చని తెలియజేశారు. అనంతరం అక్కడ ఉన్న ప్రజలతో కలిసి భోంచేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి భాగస్వామి ఎన్డీఏ భాగస్వాములైనటువంటి ప్రధానమంత్రి గారు, వారి తాలూకా ఆశీస్సులతో రాష్ట్రం ముందుకు వెళ్లే విధంగా అన్ని రకాలుగా ఆర్థికంగా అందుకొని ఈ రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు నడిపించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముఖ్యమంత్రి గారు ఐదు ముఖ్యమైనటువంటి సంతకాలు చేయడం జరిగింది. ఐదు కూడా ఉద్యోగాలు ఇచ్చే డిఎస్సిలో పదహారు వేల మంది ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, పెన్షన్ నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే కార్యక్రమం కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా చేసి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే ముఖ్యంగా అనుకొని ప్రతి కార్యక్రమం చేపట్టాలని, ముఖ్యంగా పోలవరం లాంటి ప్రాజెక్టు అదేవిధంగా అమరావతి రాజధాని పూర్తి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో చేస్తున్నారు. ఈ మధ్యన జరిగినటువంటి ప్రకృతి విలయతాండవం చూసాం. విజయవాడలో ఎప్పుడు కనీ విని ఎరుగునటువంటి వరదలు వచ్చినప్పుడు చాలా సాహసోపేతంగా ఎదుర్కొని ఒక సామాన్య యువకుడు తిరిగినట్టు ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన అంత శ్రమకు ఓడ్చి రోజుకి సుమారు ఇరవై గంటలు ప్రజల్లోనే ఉండి ప్రజలకు అన్ని రకాలైనటువంటి సేవలు చేయడమే కాకుండా ప్రజలకు మనోధైర్యం ఇచ్చి నేనున్నాను మీ కష్టకాలంలో అని చెప్పి అన్ని రంగాల్లో కూడా ఆదుకోవడం అన్నది నిజంగా చరితాత్మకమైనటువంటి విషయం. అది ఒకటే కాదు, మొన్ననే క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని ఏవైతే వరద నీరు వచ్చి ఉన్నాయో అటువంటి ఇల్లులకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళకి పాతిక వేలు ఇవ్వడం అన్నది బహుశా దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి ప్రక్రియ కాలేదు. ఆఖరికి స్కూటర్లు రిపేర్ కానీ ఆటోలు రిపేర్లు వచ్చినా తోపుడు బళ్ళు పోస్తే పూర్తిగా వాటి కొత్త తోపుడు బళ్ళు ఇవ్వాలని, ఆటోలకు మూడు వేలని, రెండు చక్రాల స్కూటర్లకి మూడు వేలని, ఆటోలకు పదివేలని ఈ విధంగా ఇవ్వటం అన్నది బహుశా నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత ఆర్థిక ప్యాకేజ్ ఇచ్చినటువంటి సందర్భం ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి నా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరింతగా జరుగుతాయనేసి తెలియపరుస్తూ రేపటితోనే చంద్రబాబు నాయుడు గారు పదవీ స్వీకారం చేసి వంద రోజులు పూర్తి కావస్తా ఉంది. వంద రోజులు పూర్తయిన సందర్భంలో రేపటి నుంచి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు మీకు వారోత్సవాలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఒక కార్యక్రమం కూటమి భాగస్వాములంతా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కూటమి భాగస్వాములు వెళ్ళి అభివృద్ధి కార్యక్రమం ఈ వంద రోజుల్లో చేసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరిచి భవిష్యత్తులో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు వివరించాలనేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం రేపటి నుంచి కూడా జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు ఆ కార్యక్రమం పూర్తయ్యే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి వాటికి కూడా కూటమి భాగస్వాములు ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం చేయాలనేసి నిన్న జరిగినటువంటి కూటమి సమావేశంలో ప్రజాప్రతినిధుల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం రేపటి నుంచి కూటమి ప్రతినిధులైనటువంటి మనకి పరమేశ్ గారు ఉన్నారు, గోవింద్ గారు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా చేయాలని.
గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ప్రతి పేదవాడికి కడుపు నిండా ఐదు రూపాయలకే మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ ఆ రోజు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మన అనకాపల్లి నియోజకవర్గంలో రెండు క్యాంటీన్లు, ఒకటి రైల్వే స్టేషన్, రెండు ఎన్టీఆర్ హాస్పిటల్, రెండు రెండు చోట్ల కూడా ప్రారంభించడం జరిగింది. గత పంతొమ్మిదిలో వచ్చిన సైకో ముఖ్యమంత్రి ఆ రోజుల్లో దుర్మార్గులు రెండు అన్నా క్యాంటీన్ కూడా తలుపులకు తాళాలు వేశారు. అది వాళ్ళు చేసిన ఘనత. పేదవాడు కడుపు నిండా పట్టుడు అన్నం పెట్టడం కూడా మనసు ఒప్పలేదు.
ఆ రెండింటిలో కూడా తాళాలు వేశారు. మళ్ళీ ఎలక్షన్లు ఇచ్చిన హామీ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, కూటమి నాయకులందరూ ఇచ్చిన హామీల ప్రక్రియలో భాగంగా వంద రోజులు కాకముందే తొంభై తొమ్మిదో రోజే ఆల్రెడీ లాస్ట్ మంతే ప్రతి ఆగస్టు పదిహేను రోజు ప్రతి జిల్లాలో కూడా ప్రారంభించడం జరిగింది. కానీ మనకున్న స్థానిక ఎలక్షన్ కోడ్ వల్ల మన జిల్లా వరకు ఓ నెల రోజులు డిలే అయింది. అందుకే ఈరోజు మా స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ నాయకత్వంలో అనకాపల్లిలో రెండు అన్నా క్యాంటీన్లు, ఒకటి ఎన్టీఆర్ హాస్పిటల్ దగ్గర, రెండు రైల్వే స్టేషన్ దగ్గర ప్రారంభించడం జరిగింది. ప్రతి పేదవారికి ఒక ఆదివారం తప్ప ప్రతిరోజు కూడా క్యాంటీన్ నడుస్తుంది. ఉదయాన్నే మార్నింగ్ సెవెన్ కల్లా బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఒక రోజు పొంగల్ ఉంటే ఒక రోజు ఇడ్లీ ఉంటుంది, ఒక రోజు ఉప్మా ఉంటుంది, అలాగే ఒక్కొక్క రోజు ఒక రకం. అలాగే మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం భోజనం స్వీట్ ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చడి ఉంటుంది. కడుపు నిండా ఎంత తింటే అంత ఐదు రూపాయలకే, అది నామినల్ పెట్టాలని పెట్టారు ఐదు రూపాయలు. ప్రతిరోజు కూడా ఇక్కడ కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా భోజనం పెడతారు. రేపటి నుంచి వైసీపీ వాళ్ళు వచ్చినా సరే మా భోజనం అన్నా క్యాంటీన్లో భోజనం చేసే అవకాశాలు కల్పిస్తారు. ఈ ప్రక్రియ అందరూ కూడా ప్రోత్సహించాలి. అందరూ జన్మదిన వేడుకల్లో మీరు గ్రాండ్ చేసి గ్రాండ్గా ఇంట్లో చేసుకోవడం కాదు, దీనికి కూడా మీరు ఫండ్స్ మొబిలైజ్ చేయొచ్చు. మీ జన్మదిన వేడుక సందర్భంగా దీనికి కూడా ఆన్లైన్లో మీ డొనేషన్ కూడా ప్రకటించి ఇక్కడ బయట బోర్డు ఉంటుంది, మీరు కూడా మీ తోచినంత వరకు మీరు కూడా దీనిలో ప్రోత్సహించాలని మా నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తరఫున అందరికీ పేరు పేరున ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి అందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్లో ఈ సేవను వినియోగించుకోవడం అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ.